లీస్ట్ కోసం పోతా అంటే అరెస్ట్ చేసిరు. వినండి, ఇగో ఈడ పరిస్థితి వినండి, మీరు వినండి, మీరే వినండి రైతులు ఏమంటారు. ఇక ఈ రైతు
అవు పెదాపు లోన్ లోన్ మాఫీ అయిందా నీది?
కాలేదురా, లోన్ మాఫీ కాలే. ఏ ఏ దరఖాస్తు ఇచ్చేసిన నా అన్ని ఆధారాలు ఉన్నాయి. నాది అట్టి ఎనభై ఐదు వేలే కాలేదు. ఏం చేయాలి?
ఉమ్,
బ్యాంకులో చుట్టూ తిరిగినా మొన్న బ్యాంకు కాడ పొద్దు వచ్చినాడ. మాఫీ అయినా సార్ అంటే కాలేదు.
ఉమ్.
ఏ ఒక సంతకంగా పెట్టి అంటే ఏ సంతకం పెట్టి ఏ ఇచ్చిన డాటా ఇచ్చిన డాటా మళ్ళా నాది ఒరిజినల్ ఆధార్ కార్డు ఏది కొట్టిండు ఏది
ఆ, అదే ఆ, నీకు తెల్ల రేషన్ కార్డు ఉన్నాయి, బియ్యం వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి.
నాకు అన్నీ వస్తున్నాయి, బియ్యం వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
ఆ,
వాడు మొత్తం మీద నాకు పేరే లేదన్న.
ఓటు కాంగ్రెస్ కేసినావా ఆయన ముంచే?
కాంగ్రెస్ చేసిన కాంగ్రెస్ ఇస్తా ఇస్తాను అని ఇంకా ఇయ్యని కూడా తెచ్చుకొని నేను అచ్చి మాఫీ చేస్తానే లంచోడుకు.
అవు
ఇప్పుడు
సారీ, క్షమించాలి, అది రైతు మాట్లాడే మాట. పదాలు ఉంటాయి ఖచ్చితంగా, వాళ్ళ ఆక్రోశం ఉంటుంది, కానీ బూతు పదాలు వస్తే మాత్రం నా తరపున సారీ.
నాకు కాలేదు, అంటే ఎనభై ఐదు వేలే కాలేదు. ఏం చేయాలరా నేను?
అవు రమేష్, నీ ఏ పాటైనాయి లోన్ మాఫీ?
నాది కాలే,
నీది కాలే, మీ బాబుది కాలే కదా?
ఎవరిది కాలే.
మావి కూడా కాలే, మా నాన్నయ్య డెబ్బై ఐదు వేలు కాలే. మీ ఏ పార్టీ పైసలు? నీ ఏ పార్టీ? అరవై ఒకటా తొంభయా?
తొంభై
ఆ, మరి మూడో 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 విడత కూడా అయిపోయింది.
నగలు మాట్లాడుతుందిరా.
మరి మరి ఏం చేసుడు మన ఊళ్ళో?
ఏముంది ఏముంది?
మరి ఎంతమంది కాలే? దాదాపు ఎంతమందికి వచ్చినాయి?
ఇట్లా వీడియోలో మాట్లాడు.
ఏది ఏది క్రాప్ లోన్ మాపైందా నీది?
కాలేదు కాలేదు,
కాలేదా? నిన్న రాత్రి లిస్ట్ వచ్చింది చూసుకున్నావా?
చూడలేదు.
మరి కరీంనగర్ డిస్టిక్ మొత్తం లిస్ట్ వచ్చింది, పద్నాలుగు వేల మందిలా మనకి లేవు, మరి ఎవ్వలే లేవు.
కానీ ఒక మంచి వస్తుంది కొంతవరకు
మరి ఏం చేసాడు వాడు? మోసం చేసే
మరి ఏం చేసుడు? మోసం చేసిండు.
మోసం మోసం అన్నట్టు
మోసమేనా?
అతను సంబరపడబట్టి రానోళ్ళు వేడవాటి.
రానోళ్ళు రాకపోతే
ఉమ్, ఉమ్.
మరేం చేసుడు?
ఏం చేస్తున్నావు? ఏం?
అర్థమైందా? ఇది రైతుల బాధలు, ఒకటి కాదు రెండు కాదు. ఇగో ఈ తల్లుల కష్టం ఏమనుకుంటారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు. ఏంది ఇది?
ఏం అరాచకం, ఏం పాలన మీది? నా రైతులను రోడ్డు మీద కూర్చోబెడుతున్నారా, ముళ్ళ కంపలేస్తున్నారా, పోలీసు వాళ్ళతోని అరెస్టులు చేపిస్తున్నారా, కేసులు పెడతా అని బెదిరిస్తున్నారా? పెట్టుర్రి. ఈ రాజ్యాంగంలో ఒక్క బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు ఎంతమంది రాజ్యాంగం రాసిల్లు, ఆ రాజ్యాంగం భారత పార్లమెంట్లో ఎట్లా పదిలంగా ఉన్నది అందరికీ తెలుసు. చట్టాలను చుట్టాలుగా మార్చుకొని మీ ఇష్టం ఉన్నట్టుగా మేము ఎంజాయ్ చేస్తాం, ఏమన్నా చేస్తామంటే మేమేం చేయలేం. కానీ రైతులను మాత్రం గోస పెడుతున్నారు కదా, రైతు దెబ్బ ఎట్లుంటుందో రుచి చూపెడతారు. చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చూడుర్రి మీరే,
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, అందరికి రుణాలు మాఫీ చేయాలి. అందరికి రుణాలు, అందరికి రుణాలు.
చూడుర్రి. వీళ్ళందరూ రైతులు దేనికోసం? వాళ్ళ రుణాల కోసం. ముళ్ళ కంపలేస్తాడేందండి? పోలీసు వాళ్ళకి ఏమైనా కొత్త డ్యూటీ అప్ప చెప్పినావు డీజీపీ గారు? ముళ్ళకంపల కాడ మా వాళ్ళను ఈ చుట్టుపక్కల మొత్తం అరెస్టు చేయమని ఏమన్నా కొత్త రూల్ వచ్చిందా? తెలంగాణలో రైతులను అరెస్టు చేయమని ఏమన్నా రాజ్యాంగంలో ఉత్తర్వులు జీవో ఏమన్నా జారీ చేసిర్రా తెలంగాణలో ఉన్న రైతులందరినీ అరెస్టు చేయమని? ఏంది మీ పోలీసు వాళ్ళు ఒకటి రెండు మూడు ఏంది వీళ్ళంతా ఏంది, ఏం అవసరం ఈడ? ఖచ్చితంగా అడుగుతారు. న్యాయ వాళ్ళ వాళ్ళ మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన డిమాండ్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీయే కదా. ఇగో చూడుర్రి మా రైతుల పరిస్థితి. ఇక చూడుర్రి, ఇక్కడ లేడీ ఎస్ఐ గారు రైతులను వెళ్ళగొట్టే ప్రయత్నం చూడాలి మీరు.